డెబ్బై వేలు ఒకటి ఫ్రెండ్. ఇది ఒక ఒక్క చెద్దరి, ఇది డెబ్బై వేలు. ఇది ఇక్కడ డెబ్బై వేలు. Hello hi friends, welcome to Beeru vlogs. Hi friends, మేము ఇలా చెద్దర్లు కొంటున్నాం. మా ఫ్రెండ్కు చెద్దర్లు తీసుకుందామని వచ్చినాం. మొన్న కొత్త ఇంటికి వచ్చిండు, ఇలా చెద్దర్లు తీసుకుందామని వచ్చినాం మేము బజార్కి. చూపిస్తాం మీకు చెద్దర్లు ఎట్లుంటాయి, ఏం ధర ఉంటాయి చూపిస్తా. ఒకసారి రా, లోపలికి రారి ఫ్రెండ్స్. ఇవి చెద్దర్లు, ఇవి ఇవి చెద్దర్లు, ఇవి పరుపులు, ఇవి పరుపులు అంటారు. ఇవి ఈ స్పంజులు సింగిల్గా వండుకుంటానికి స్పంజులు. ఇవి ఇవి ఇట్లాంటి స్పంజ్, ఇది ఇది ఇట్లా స్పంజ్ ఉంటుంది. ఇట్లా సింగిల్గా మనం వండుకుంటానికి పనిచేస్తాయి. ఇవి ఇవి బెడ్ల మీదకి, ఇవి బెడ్లు ఉంటాయి కదా మన బెడ్ల మీదకి అన్నట్టు ఇవి. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లా ఇవి చెద్దర్లు. ఈ చెద్దర్లు ఇక్కడ ఇరవై ఐదు వేలు ఒక చెద్దరు. అది అంటే ఒక సింగిల్ చెద్దరి. డబుల్ చెద్దరికి యాభై వేలు ఉంది, యాభై వేలు డెబ్బై వేలు ఉంది. ఒక్కొక్క చెద్దరి యాభై డాలర్లు ఉంది అట్లా. ఇగో ఇది ఇది డెబ్బై వేలు ఒకటి ఫ్రెండ్. ఇది ఒక ఒక్క చెద్దరి, ఇది డెబ్బై వేలు. ఇది ఇక్కడ డెబ్బై వేలు. ఇక్కడ డెబ్బై వేలు అంటే మన ఇంటికాడ ఇరవై ఎనిమిది వందలు అవుతుంది, ఇరవై ఎనిమిది వందలు దాకా అవుతుంది ఒక చెద్దరి. ఇగో ఇది ఇరవై ఐదు వేలు. ఇరవై ఐదు వేలు అంటే మామూలుగా ఇవి మన చేతితోటి చేసిన, ఇక్కడ చేసినాయి అన్నట్టు. ఇవి కంపెనీలలో తయారైన తయారైనవి కాదు, ఇవి ఇక్కడ చేసినాయి అన్నట్టు. ఇవన్నీ అట్లా ఇవి ఇక్కడ చేసేటి కొద్ది తక్కువ రేటు. అన్ని కంపెనీ ఏంది ఇది మిషన్లో చేసేటి కొంచెం ఎక్కువ రేట్లు ఉంటాయి ఇవి. అట్లా అట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవన్నీ ఇవన్నీ చేద్దాం. ఇవన్నీ చూడరు ఒకసారి, మీకు ఇవి మంచిగా అనిపిస్తే చెప్పుర్రి ఒకసారి మాకు, సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా వేరే షాపులలో చూస్తాం, కొత్త కొత్త చెద్దర్లు ఇంకా చూస్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా ఫ్రెండ్కి కొన్నాం. ఇది ఒక పిల్లో, ఇది తలకాయ కింద పెట్టుకునే మెత్త, మూడు వేలు, మూడు వేల రూపాయలు ఇది. మూడు వేలు అంటే అరవై అరవై నూట ఇరవై ముప్పై నూట యాభై రూపాయలు. ఇది ఒక పిల్లో, మన ఇండియా మనీతో పోల్చుకుంటే ఒక నూట యాభై రూపాయలు ఇది. ఇది పరుపు, ఈ పరుపు పరుపు వచ్చేసి పదివేలు పడ్డది. పదివేలు అంటే మూడు వందలు, ఆరు వందలు, సారీ పదివేలు అంటే ఆరు వందలు, ఆరు వందలు నుంచి చెద్దరి, ఇందున్న చెద్దరి ముప్పై వేలు. ముప్పై వేలు అంటే ఇక దాని దీనికి బెడ్కు ఆరు వందలు అంటే దీనికి ముప్పై వేలు అంటే ఎంత అవుతుందో లెక్క వేసుకోరు ఒకసారి మీరు. లెక్క వేసి ఎంత అయితే నాకు ఇప్పుడు చెద్దరి చెద్దరి ఇందులో ఉంది. ఇవి కొన్నాయి ఇవి ఇప్పుడు మేము మొత్తం నలభై మూడు వేలు. నలభై మూడు వేలు అంటే మన ఇంటికాడ పదిహేను వందలు పదహారు వందలు దాకా అవుతుంది అంతే, పదహారు వందల దాకా అవుతుంది ఫ్రెండ్స్. మీరు మీరు ఎప్పుడు లెక్క ఎంత అవుతుంది నాకు. Okay okay friends.